వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యారెలు ఎలా చేసుకొని చెప్తాం. ముందుగానే పల్లీలు ఎంచుకున్నాం. ఇవి అద్దపావు పల్లీలను ఎంచుకొని పొట్టు తీసుకున్నాం. ఇప్పుడు నువ్వులు పోసుకోవాలి. యాభై గ్రాములు నువ్వులు, పుదీనా, జామాకు, కొంచెం అంత కొత్తిమీర, కొబ్బరిపప్పు, పిరికడని ధనియాలు, పిరికడంత జీలకర్ర, రెండు కిలోల బియ్యపిండి పోసుకున్నాం. బోడ బోడగా నాలుగు చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. పిండిని మొత్తం ఒకసారి కలగలుపుకోవాలి. టోటల్గా కలగలపాలి. పిండిలో ఒక పావెడు నూనె కాగబెట్టి పోసుకోవాలి. పావెడు నూనె కాగబెట్టి పోసుకున్నాం. ఈ పిండిని మొత్తం కలగలుపుకుంటున్నాం. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటా, తగిన నీళ్ళు పోసుకుంటా పిసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా పిసకాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా పిసుకోవాలి. పిండి ఇలా పిసుకున్నాం. దీనిని చిన్న చిన్న ముద్దలు కట్టుకున్నాం. మిషన్లో ఒక పేపర్ వేసి, ఆ పేపర్ పైన మళ్ళీ ఒక పేపర్ వేసి దీంతో ఇలా ఒత్తుకొని, చేత మళ్ళీ ఒకసారి ఇలా ఒత్తుకొని మధ్యన రంధ్రం చేసుకొని బట్టపై వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం గారెలు ఒత్తుకొని బట్టపైన వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ అంటూ పెట్టుకున్నాం. స్టవ్ పైన ముకుడు పెట్టుకున్నాం. దానిలో నూనె పోసినాం. నూనె వేడైంది. నూనె వేడైన తర్వాత ఇప్పుడు గారెలు వేసుకున్నాం. గారెలు కాలిన తర్వాత తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం గారెలు ఇలానే కాల్చుకోవాలి. గారెలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. గారెలు అంత రుచిగా ఉంటాయి గారెలు.